రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు రోడ్డు సరిగా లేకపోవడంతో, కెపాసిటీకి మించి ప్రయాణికులు ఉండడంతో బురదలో కూరుకుపోయింది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గం పరిధిలోని హన్మాజ్పేట్ల దొడ్ల నుంచి ఎన్గల్ గ్రామం మధ్యలో ఉన్న ఓ బురద కాలువకు సంబంధించిన సమీపంలో ఆర్టీసీ బస్సు కూరుకుపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాహనాల రాకపోకలకు కొంత సమయం పాటు అంతరాయం సైతం ఏర్పడింది. అయితే ప్రయాణికులందరూ దిగడంతో కొందరి సహాయంతో బస్సును బయటకు తీశారు. ఈ నేపథ్యంలో రోడ్లు సరిగా లేవని, రోడ్లు ఈ వర్షాకాల నేపథ్యంలో కనీసం మరమ్మతులు చేయడం లేదని మా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత ఆర్ఎండ్బి అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని రోడ్లకు మరమ్మతులు చేసే బాధ్యతను వెనువెంటనే తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు. గర్భిణీ స్త్రీలు కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తుండడం, మహాలక్ష్మి పథకం కూడా ఎక్కువగా ఉపయోగించుకోవడం నేపథ్యంలో ఆర్టీసీ బస్సులని కిక్కిరిస్తూ మనకు దర్శనమిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే.